VG twenty four న్యూస్కి స్వాగతం. వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని గీసుగొండ గ్రామ పంచాయతీ సర్పంచ్ బరిలో నిలిచిన బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి, చదువుకున్న అభ్యర్థి జన్నారపు భరత్ కుమార్ రెడ్డి గ్రామ సమస్యలు తెలిసిన తన కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను, ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా జన్నారపు భరత్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో గ్రామాభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ప్రధాన ఎజెండాతో దృఢ సంకల్పంతో పోటీలో నిలిచానని తెలిపారు. మీ ఊరి బిడ్డగా వస్తున్నానని, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని, మీ సమస్యలే నా కుటుంబ సమస్యలుగా భావిస్తానని, గీసుగొండ గ్రామ అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని, అందుకే తన కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థి జన్నారపు భరత్ కుమార్ రెడ్డి కోరారు. గీసుగొండ మండలంలోని ఆదర్శ గ్రామమైన గంగాదేవిపల్లి మాదిరిగా గీసుగొండ గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని జన్నారపు భరత్ కుమార్ రెడ్డి అన్నారు. గెలిచిన తర్వాత గీసుగొండ గ్రామంలోని గ్రామాభివృద్ధికి ప్రధాన సమస్య అయిన గ్రామంలోని సీసీ రోడ్ల నిర్మాణం, పారిశుద్ధ పనులు తెలిపారు.
చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే వాళ్ళు జిల్లా నాయకులు. ఒక జిల్లా నాయకులు ఇక్కడ గ్రామ పంచాయతీలో పోటీ చేయడం చాలా బాధాకరం బేసికల్గా. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ మీద నేను పోటీకి ఉండడమే నాకు గొప్పతనం, అప్పుడే విజయం చేకూర్చింది నాకు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉండే పరిస్థితుల ప్రభావం బట్టి వాళ్ళు ఏం అభివృద్ధి చేసినారో చేయలేదో ప్రజలకు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ యువ నాయకుడిని నేను వస్తున్నాను. నేను వచ్చేది యువ ఓన్లీ డెవలప్మెంట్ కోసం, నాకు ఆస్తులు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం ఏంటంటే మా ప్రజలకి నేను ఎంత సేవ చేయాలి, ఎలా చేయాలి, ఎంత మంచిగా ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఉంటే బాగానే కొంచెం ఇబ్బందికరమైన విషయాలు ఉన్నాయి. కొన్ని లోన్స్ కానీ ఇవన్నీ కానీ వాళ్ళకి ఏం తెలియట్లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే లోన్స్, గవర్నమెంట్ ఇచ్చే లోన్స్ ఏం తెలియట్లేదు ప్రజలకు. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఇక్కడ ఏమనుకున్నా, నేను ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసేసి వాళ్ళకి కావాల్సిన ఇబ్బందులు ఏమన్నా ఉన్నా మొత్తం నేను క్రియేట్ చేసేసుకొని మొత్తం వాళ్ళకు సాల్వ్ అంటే ఒక సొల్యూషన్ ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఆదర్శ గ్రామంగా కూడా తీర్చిదిద్దాలని. మాకు పక్కనే ఉంది గంగదేవిపల్లి. ఆ గంగదేవిపల్లిని చూసి ఎందుకు మనం డెవలప్మెంట్ కావద్దు, మనం ప్రతి ఒక్కటి ఆలోచించాలి. ఆ పక్కనున్న గంగదేవిపల్లినే అంత డెవలప్మెంట్ అయింది, మండల స్థాయిలో మనం మండలంలో ఉన్నాం, మనం ఎందుకు డెవలప్మెంట్ కాకూడదు? సో ఆ ఉద్దేశంలో కూడా నేను నాకు ఈసారి జనరల్ రిజర్వేషన్ వచ్చింది. సో నేను ఉండాలని చెప్పేసి మా క్యాస్ట్ కూడా ఉండాలని చెప్పేసి నేను ఆలోచించి మా ప్రజలు, మా ఇక్కడ ఉన్న గీసుకొండ గ్రామ ప్రజలు ఖచ్చితంగా అభివృద్ధిలో ముందు సాగుతాం. ఇంకొకటి, నన్ను గెలిపిస్తే పక్కా ఒక మంచి హబ్గా తీర్చిదిస్తానండి. ఎందుకంటే మనకిప్పుడు హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ జనరేషన్లో ఉండేది వరంగల్ అండి. వరంగల్కి అతి చేరువలో ఉండే మండలం గీసుకొండ మండలం. మా గీసుకొండ మండలంలో ఉండే అభివృద్ధి ఎక్కడ ఉండకూడదు. అట్లా నేను చూసుకోవాలని నాకు ఆశ ఉంది. నాకేంటంటే నా ప్యాషన్ అండి. నాకేదో రాజకీయ సంపాదన అవసరం లేదు. నాకేదో సంపాదన, నాకున్న ఆస్తులు నాకు సరిపోతాయండి. నాకు సంపాదన అవసరం లేదు. ప్రజాసేవ ముఖ్యం, ప్రజలకు సేవ చేయడమే ముఖ్యం. సో ఆ ప్రజాసేవ కోసమే నేను రాజకీయంలోకి వచ్చాను, అదే చేస్తానండి.
ఇంత చిన్న వయసులోనే మీరు పార్టీలో నిలబడుతున్నారు కదా, ఒకవేళ మీరు గెలిచినట్లయితే గ్రామంలో చాలా అంటే కరెంటు కానీ ఇంకా గ్రామ అభివృద్ధి పనులు కానీ దాంట్లో మీరు ఏ విధంగా తీర్చిదిద్దుతారు?
మీ పేరు చెప్పండి.
మెయిన్గా ఇక్కడ ప్రజలకు బాధపడేది కోతుల విషయం అండి. ఆ కోతుల విషయంలో నేను ఒకటే చెప్పాను, నేను ఫస్ట్ రాగానే కొంచెం ఫస్ట్ రాగానే ఎవరు చేయలేరు. ఒక సిక్స్ మంత్స్ టైంలో ఏదైతే నాకు సాధ్యమవుతుందో మొత్తం వాళ్ళ వాటిని తీ అంటే సాల్వ్ సొల్యూషన్ ఇస్తానండి వాటికి. ప్రజలు అడిగేది సొల్యూషన్ కంపల్సరీ. ప్రజల దగ్గరికి నేను పోయి సమస్యలు తెలుసుకుంటానండి. మెయిన్ నా ఎజెండా అనేది మెయిన్. వాళ్ళు వచ్చి గ్రామ పంచాయతీ కాడికి రాకుండా ఒక అప్లికేషన్ ఇస్తే వాళ్ళకు దగ్గరికి నేను వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటనేది చూసుకునే బాధ్యత నాది. ఇక్కడ ఉండే వాళ్ళు నువ్వు రా వచ్చి చూసుకునే పద్ధతి కాకుండా నేను మొత్తం మారుస్తానని చెప్తున్నాను. మా కార్యకర్తలు ఉన్నారండి. మా కార్యకర్తలు ఏదైనా నేను లేకున్నా కూడా రేపు పోయి చూసుకోండి, నేను మీటింగ్లో పోయినా చూసుకోండి, వాళ్ళు వార్డు మెంబర్స్ అవుతారు, వాళ్ళని కూడా ఆ వాడుకునే సమస్యలను తీసుకొని రండి, నేను మనం సాల్వ్ సొల్యూషన్ ఇద్దామని చెప్పేసి చెప్తానండి నేను.
ఇప్పుడు ఇక్కడ మూడు వేల ఓట్లు పైచీలకు ఉన్నాయి, మీకు ఎన్ని ఓట్లు వస్తాయనుకుంటున్నారు?
మీ పేరు చెప్పండి.
మా అంచనా ప్రకారం పదకొండు వందల నుంచి పన్నెండు వందల ఓట్ల వరకు వస్తాయని చెప్పేసి మా అంచనా ఉన్నాయి. మాకు ఒక సొల్యూషన్, మాకు ఒక స్ట్రాటజీ ఉంది. ఆ స్ట్రాటజీ మేము ఖచ్చితంగా అప్లై చేద్దామని చూస్తున్నామండి.
మీ పేరు?
నా పేరు భరత్ రెడ్డి అండి. నేను బీజేపీ పార్టీ అభ్యర్థిని, సర్పంచ్గా పోటీ చేస్తున్నా, గీసుకొండ గ్రామం, కత్తెర గుర్తుతోని.
గుర్తు.